Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి 30-06-2024. ఈ మార్కెట్ ఉదయం 8 గంటలకే స్టార్ట్ అయిపోతుంది. 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు చాలా ఎక్కువ గేదెలు వచ్చినవి చూడొచ్చు. ఒక పెద్ద డైరీ ఫామ్లో గేదెలు మొత్తం వచ్చినవి చూడొచ్చు. అన్ని బ్రీడ్ గల గేదెలు అన్నీ వచ్చినవి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాదీ, మిన్ని, బూరి, బన్నీ గేదెలు వస్తూ ఉంటాయి. ఈ మార్కెట్లో ఎక్కువ సూడి గేదెలు దొరుకుతూ ఉంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలల నుంచి 8 నెలల కటకం గల గేదెలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. సూడి ప్లస్ పాడిబర్రెలు కూడా దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ గేదెల ధరలు వచ్చేసి 40,000 నుంచి 90,000, 1,00,000, 1,10,000 వరకు ఉంటాయి. గేదె లాక్టేషన్, బ్రీడ్, మిల్క్ కెపాసిటీని బట్టి దాన్ని ప్రైస్ డిసైడ్ చేయబడి ఉంటుంది. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. దీనివల్ల మీకు ప్రతి నోటిఫికేషన్ అప్డేట్ అవుతుంది. గేదెని కొన్న తర్వాత వాళ్ళు చెప్పిన సూడి కన్ఫామ్ కదా తెలుసుకున్నటకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. సూడి పరీక్ష చేసినందుకు డాక్టర్ గారు 100 రూపాయలు తీసుకుంటారు. ఈ వారం మార్కెట్కు దూడలు, పడ్డదూడలు కూడా ఎక్కువగానే వచ్చాయి ఫ్రెండ్స్. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలు, దూడలు, పడ్డదూడలను చూపిస్తాను చూడండి. తర్వాత మార్కెట్లో గేదెలు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటల్లో వినండి ఫ్రెండ్స్.
ఇది ప్యూర్ ముర్రా జాతి పడ్డలు చూడొచ్చు. వీటి వయసు వచ్చి 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. వీటి ధర వచ్చి ఒక్కొక్కటి 36,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. వీటి ధర వచ్చి ఒక్కొక్కటి 48,000 చొప్పున చెప్తున్నారు. చూడొచ్చు. వీటి వయసు వచ్చి 3 సంవత్సరాలు ఉంటుంది ఫ్రెండ్స్. అన్న ఎంతెంత చెప్తున్నావు బర్రెలు? 65? ఈ బర్రె 65? ఎన్ని ఇస్తుంది పాలు? పొద్దున్న 4, సాయంత్రం 4. దూడ ఏం దూడ? ఓకే ఓకే, 4 నెలలు ఉంటుంది. ఈయన దున్నపోతా పేదోడా? దున్నపోతా. ఓకేనా. ఎంతన్నది? అదే 65ఏనా? Okay okay. అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మాది అద్దంకి,
అద్దంకన్నా. ఎక్కడన్నా, ఏ డిస్టిక్?
ప్రకాశం.
ప్రకాశం. ఎన్ని తీసుకున్నారన్నా పడ్డలు?
మేము 5 కొన్నాము.
5 కొన్నారా? ఈ 4 ఎన్ని పడ్డాయన్నా?
1.10.
4 కలిపి ఒకటి. బ్రీడ్ ఏంటన్నా? ఇవి బ్రీడ్ జాతి.
జాఫరాబాది మినీ.
వీటిలో వయసు ఎంత ఉంటుంది అన్న?
ఇవి వచ్చేసి 2.5 సంవత్సరం ఉంటే అవి వచ్చే సంవత్సరం సంవత్సరం దూడలు ఉంటాయి.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు వచ్చారన్నా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
మేము 10 సార్లు వచ్చాము.
ఓకే ఓకే. మార్కెట్లో ఎలా ఉంటుంది అన్న రేట్లు గట్టా?
మార్కెట్ అంటే మనం దుడుకుపోయినా కొంది వాళ్ళు వేస్తుంటారు ఏట.
ఓకే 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 అన్న. ప్రకాశం జిల్లా రైతు కొన్న దూడలు ఇవి 4 కలిపి 1,10,000 చొప్పున పడ్డది. ఒక్కొక్కటి 27,500 చొప్పున పడ్డది. చూడొచ్చు. ఇందులో 2 జాఫరాబాది, ఒకటి మిన్ని, ఒకటి ముర్రా జాతి పడ్డ ఉంది. ఇది మిన్ని జాతి దూడ, ఇది జాఫరాబాది దూడ, ఇది కూడా జాఫరాబాది దూడే, ఇది ముర్రా జాతి దూడ. అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్నా? ఇచ్చేయాలా? ఎన్ని తీసుకున్నారు మొత్తం? 4. ఒక్కొక్కటి ఎంత పడ్డది? 45? ఓకే. కట్టకం ఉన్నాయన్నా ఏమన్నా లేవా? ఆ 2 కట్టినాయా? ఓకే. ఎన్ని నెలలు ఉన్నాయి కట్టకం?
3 నెలలు. 3 నెలలు.
3 నెలలు ఉన్నాయా? ఈ 2 కట్టలు 3 నెలలు కట్టకం ఉన్నాయి. చూడొచ్చు.
రెండు ఉత్తుపడ్డలే. అన్న ఎవరి నుంచి వచ్చానా?
అన్న మాది నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
ఓకే ఓకే. ఎన్ని బర్రెలు తీసుకున్నావు అన్న?
నేను 3 గేదెలన్నా ఒక దున్నపోతు తీసుకున్నాను.
ఓకే ఓకే. ఈ బర్రె ఎంత పడ్డదన్న?
బర్రె 100 హైయెస్ట్ మంచి క్వాలిటీ, 95 పడింది.
95 పడిందా? ఎన్ని నెలలు కట్టకం?
యాక్చువల్గా ఇది 5 నెలల సూడి, అది 95 పడింది.
Okay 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 okay
యాక్చువల్గా రెండింటి మీద 90 95, దీనికి ఎక్కువ కాస్ట్ పడింది అయితే And బ్యాలెన్స్డ్గా 95 95కి ఇచ్చాడు.
okay okay.
అది కొంచెం తక్కువే పడింది.
ఎన్ని నెలలు శివుడు ఉంది?
ఇది నాకు 5 నెలలే నిండు సూడికాయ, అది 6 నెలల సూడికాయ.
Okay okay okay.
ఇది ఒక నెలలో ఈనుతుంది. ఇది నాకు 98,000 పడింది.
Okay okay. 98,000 పడింది. Okay okay. ఈ బ్రీడ్ ఏంటన్నా?
ఇది వచ్చేసి బన్నీ, ఇదైతే ముర్రా గ్రే.
ఓకే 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 ఓకే.
ఇది వచ్చేసి ఇది కూడా బన్నీ అండ్ ముర్రా కాసు.
ఇది ఓకే ఓకే ఓకే. ఇది ఎంత పడ్డదన్న?
ఆ దున్నపోతు కూడా నేనే తీసుకున్నాను, అది కూడా 17,000 పడింది.
17,000 పడింది. ఈ బర్రె ఎంత పడ్డదా?
బర్రె 2 తక్కువ లక్షవే.
రెండు ఒక లక్ష పడ్డదా? ఓకే అన్న. ఇప్పుడే వచ్చారా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
నేను ఇప్పుడే అన్న ఫస్ట్ టైం రావడం.
First time. Okay. మీకు ఇంటి దగ్గర ఎన్ని బర్రెలు ఉన్నాయి?
మా ఇంటి దగ్గర బర్రెలు లేవు, ఇదివరకు బర్రెలు చేసి ఆపాము. ఇప్పుడు మాకు ఒక ఆవు, 2 సంవత్సరాలు ఇంకొక ఆవు, ఒక దున్న, ఒక ఎద్దు ఉంది 2 నెలల ఎద్దు.
ఓకే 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 ఓకే. ఇప్పుడు ఇట్లు తీసుకెళ్తున్నారు.
ఇప్పుడు వీటిని తీసుకెళ్తాం.
ఓకే అన్న. పాలు ఎలా వెళ్తున్నాయన్న మీ దగ్గర?
పాలు మా దగ్గర మంచి డిమాండ్ ఏముందన్న, మాది నష్టపెట్టాము. సో 80 రూపీస్ అలా ఉన్నాయి, గేదె దగ్గరికి వచ్చి తీసుకెళ్తాం.
ఓకే అన్న, thanks అన్న.
Thank you.
Narasaraopet రైతు కొన్న గేదెలను చూపిస్తాను చూడండి. ఈ గేదె 9 నెలలు సూడు ఉంది, 98,000 పడ్డది. చూడొచ్చు ఫ్రెండ్స్, హెవీ సైజ్ ఉంది దీని అండర్ క్వాలిటీ. ఈ బర్రె 95,000 పడ్డది, 6 నెలలు కటకం ఉన్నది. చూడొచ్చు దీని అండర్ క్వాలిటీ, సైజ్, రింగ్. ఇది 95,000 పడ్డది, బన్నీ జాతి గేదె. ఇది 5 నెలలు కటకం ఉన్నది. చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది పాడి గేదె, 68,000 పడ్డది, 68,000. ఇది రోజుకి 10 లీటర్లు పాలు ఇస్తుందంట, ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు. చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది పాడి గేదె, 73,000కి సేల్ అయింది. ఇది రోజుకు 10 లీటర్లు పాలు ఇస్తుందంట, ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు. చూడొచ్చు దీన్ని దుడ్డే. ఈ బర్రె 80,000కి సేల్ అయింది, 6 నెలలు కట్టకం ఉన్నది. చూడొచ్చు.
ఈ బర్రె 80,000కి సేల్ అయింది. 7 నెలలు కట్టుకున్నది. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది. ఇది ముర్రా జాతి గేదె, 1,00,000 రూపాయలకి సేల్ అయింది. 6 నెలలు కట్టుకున్నది. హెవీ సైజ్ ఉంది ఫ్రెండ్స్. చూడొచ్చు దీని అండర్ క్వాలిటీ. మార్కెట్కి వచ్చిన మొత్తం దూడలు, పడ్డ దూడలు, గేదెలను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
अनिल भाई गाड़ी आई भर दिया।